మోర్ పంక్ అని మన క్యాటలాగ్ నేమ్ అనమాట. మనం లాస్ట్ పేజ్ ఓపెన్ చేద్దాం. టోటల్గా 8 పీసెస్ సెట్ ఉన్నాయన్నమాట. దీంట్లో 8 పీసెస్ ఉంటాయి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే దీంట్లో కలర్స్ అండ్ డిజైన్స్ రెండు కూడా వేరే వేరే ఉన్నాయి. హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరందరూ? సో ఇప్పుడు వచ్చేసి చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ మీ ముందు నేను తీసుకొని వచ్చాను. ఇప్పుడు ఏ డిపార్ట్మెంట్లో ఉన్నాను నేను మీకు తెలుసా? ఫ్యాన్సీ సారీ కలెక్షన్ డిపార్ట్మెంట్లో. ఇక్కడ వచ్చేసి మన దగ్గర ఏంటంటే పార్టీ వేర్ కలెక్షన్స్ కావాలి, లైట్ వెయిట్ కలెక్షన్స్ కావాలి, కానీ చాలా రీజనబుల్ ప్రైజెస్లో కలెక్షన్స్ ఉండాలి అని అంటారు కదా. సో మీకోసం నేను తీసుకొని వచ్చాను చాలా బ్యూటిఫుల్ ఫ్యాన్సీ కలెక్షన్. కొంచెం పార్టీ వేర్ లాగా ఉంటుందండి. అండ్ కొంచెం ఏంటంటే చాలా ఫ్యాన్సీ కలెక్షన్స్ ఉంటాయన్నమాట. లైట్ వెయిట్ మటీరియల్, రీజనబుల్ ప్రైజెస్లో కలెక్షన్స్ ఇక్కడ దొరుకుతాయి. క్యాటలాగ్ ఐటమ్లో కలెక్షన్స్. క్యాటలాగ్లో ఏంటంటే మన దగ్గర ఇక్కడ ప్రస్తుతానికైతే 199 రూపీస్ నుంచి మన దగ్గర మొదలవుతుంది అనమాట. వచ్చేసాయో ఏంటి, ఎలా కథ, కలెక్షన్స్ ఎలా ఉంటాయో ఇవన్నీ చూడాలి కదా. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ దాకా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం కొన్ని ఏం చేద్దామంటే ఈ ప్యాకేజింగ్తో పాటు ఒకటొకటి ప్యాకేజింగ్ సారీస్ ఓపెన్ చేసి చూపిద్దాం, సరేనా? సో ఇదేంటంటే టోటల్గా 8 పీసెస్ సారీస్ ఉన్నాయండి. అండ్ దీనిలో వచ్చేసి ఇది ఫ్యాన్సీ సారీస్ నేను ఓపెన్ చేయాలనుకుంటున్నాను. సో ఇది చూడొచ్చు. టోటల్ చెప్పాలంటే ఇలా జిప్ ప్యాకేజింగ్లో వచ్చేసింది అనమాట. సో ఇలాంటి కలెక్షన్ చూడొచ్చు. చాలా సూపర్ మటీరియల్ అండి, చాలా లైట్ వెయిట్ మటీరియల్ అనమాట. సో వచ్చేసి ఏంటంటే ప్యూర్ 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 షిఫాన్ మటీరియల్లో కలెక్షన్ వచ్చేసి కాంబినేషన్ గురించి చెప్పాలంటే టోటల్గా లేస్ బార్డర్ ఇచ్చేసారనమాట. అండ్ లేస్ బార్డర్ కాన్సెప్ట్లో ఏంటంటే ఇలాంటి సిరోస్కి డైమండ్స్ ఇచ్చేసారు చూడొచ్చు. సిరోస్కి డైమండ్స్తో పాటు ఆల్ ఓవర్ సారీస్లో చాలా చక్కగా బ్యూటిఫుల్ డిజైనర్ పీస్ ఇక్కడ ఇచ్చేసారు. అండ్ ఫ్యాబ్రిక్ గురించి చెప్పాలంటే షిఫాన్ మటీరియల్లో ఇచ్చేసి చాలా అమేజింగ్ అండ్ చాలా లైట్ వెయిట్ మటీరియల్. ఇప్పుడు ఏంటంటే ఇలాంటి కలెక్షన్స్ ఎవరికి నచ్చుతాయి తెలుసా మీకు? అంటే జాబ్ చేసేటోళ్ళకి లైట్ వెయిట్ సారీస్ కావాలి, ఫ్యాన్సీ సారీస్ కావాలి, గవర్నమెంట్లో జాబ్ చేసేటోళ్ళు. అండ్ అంటే అనుకోండి జాబ్ చేసేటోళ్ళకి అమ్మాయిలకి ఇలాంటి కలెక్షన్స్ అనేది చాలా ఈజీ అవుతుంది. ప్లస్ ఏంటంటే చాలా సింపుల్గా ఉంటుంది, ఫ్యాన్సీ కూడా ఉంటాయి అన్నమాట. సో ఇది వచ్చేసి ఇంకొకటి వెరైటీస్ గురించి మాట్లాడదామంటే ఇలాంటి కాన్సెప్ట్. నేను ఏంటంటే ఎలాంటి కలెక్షన్స్ ఉన్నాయి కదా లైవ్గా అదే కలెక్షన్ నేను చూపిస్తున్నాను అనమాట. సో ఇది నెక్స్ట్ కలెక్షన్. సో దీంట్లో ఏంటంటే మోర్ పంక్ అని మన క్యాటలాగ్ నేమ్ అనమాట. మనం లాస్ట్ పేజ్ ఓపెన్ చేద్దాం. టోటల్గా 8 పీసెస్ సెట్ ఉన్నాయన్నమాట. దీంట్లో 8 పీసెస్ ఉంటాయి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే దీంట్లో కలర్స్ అండ్ డిజైన్స్ రెండు కూడా వేరే వేరే ఉన్నాయి. దీంట్లో ఒకటి కలర్స్ డిజైన్ మనం ఓపెన్ చేద్దాం.
ఇది చూడొచ్చు, ఫ్యాన్సీ సారీస్లో బాందిని ప్రింట్ లాగా దీని టోటల్గా అవుట్పుట్ ఉందన్నమాట. సో సారీ వచ్చేసి ఏంటంటే 630 ప్రాపర్గా లెంత్ ఉంటుందండి సారీస్లో. యాక్చువల్లీ దీని ప్యాకేజింగ్ అయితే ఎంత ప్రాపర్గా ప్యాకేజింగ్ చేశారు చూడొచ్చు. Wow, it's amazing sari, చాలా సాఫ్ట్ మటీరియల్ అండి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే చూడొచ్చు, it's amazing sorry, చూస్తున్నారు కదా, beautiful combination. And one more thing ఏంటంటే దీంట్లో మన నెమలి ఉంటాయి కదా, మోర్ పంక్ నెమలి డిజైన్స్ అనేది ఇక్కడ ఇచ్చేసారనమాట. దీంట్లో ఏంటంటే ఫాయిల్ ప్రింట్ కాన్సెప్ట్లో చాలా బ్యూటిఫుల్ డిజైన్ ఇచ్చేసారు. అండ్ లేస్ బార్డర్ కాన్సెప్ట్లో అయితే ఇలాంటి లేస్ బార్డర్ కొంచెం బనారస్ కాన్సెప్ట్ అండ్ కొంచెం సీక్వెన్స్ కాన్సెప్ట్ అండ్ ఇలాంటి కట్ వర్క్ ప్యాటర్న్లో చాలా చక్కగా డిజైన్ ఇచ్చేసారండి. దీనిలో ఏంటంటే టోటల్ చెప్పాలంటే 6 పీసెస్ ఉన్నాయన్నమాట. మనం చూసాం కదా 6 పీసెస్లో దీంట్లో డిజైన్స్ ఉన్నాయి. అండ్ ఇంకా వచ్చేసి ఏంటంటే ఇంకా మోర్ డిజైన్స్ గురించి చెప్పాలంటే యాక్చువల్లీ ఏంటంటే ఇవన్నీ డిజైన్స్ ఇదే కాదండి, ఇది చూడొచ్చు, ఇవన్నీ డిజైన్స్, ఇవన్నీ డిజైన్స్. అండ్ ఇది కాకుండా నా బ్యాక్ సైడ్లో కూడా ఇవన్నీ డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ శాంపుల్ పీసెస్ అన్నమాట. అండ్ దాంట్లో కొన్ని నేను ఇంకొకటి వెరైటీ చూపించాలనుకుంటున్నాను. ఇది ఒక నెక్స్ట్ ప్యాకేజింగ్ అనమాట, చూడొచ్చు. ఇది కూడా చాలా బ్యూటిఫుల్ చక్కగా డిజైన్ పీస్ అండి. ఇది వచ్చేసి ఏంటంటే కస్తూరి అని మన క్యాటలాగ్ నేమ్ అనమాట. సో పేజెస్ నేను ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇలాంటి కలెక్షన్స్ ఉంటాయన్నమాట, చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ డిజైనర్ పీసెస్. దాంట్లో టోటల్గా చెప్పాలంటే 8 పీసెస్ ఉన్నాయి, టోటల్ 8 పీసెస్. అండ్ డిఫరెంట్గా కలర్ కాంబినేషన్ చాలా బ్యూటిఫుల్గా ఇచ్చేసారండి. దాంట్లో green colour, wow it's amazing colour చూడొచ్చు. అండ్ ఫ్యాబ్రిక్ గురించి చెప్పాలంటే ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ అండి. అండ్ చూడొచ్చు ఎంత wow, it's amazing design. Malai padding cloth అండి, మలై పెడ్డింగ్ క్లాత్ చూడొచ్చు, మలై లాగా ఎక్దమ్ సాఫ్ట్ సాఫ్ట్ ఉన్నాయి తెలుసా మీకు. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే దీని బార్డర్ చూడొచ్చు, ఇగోండి దీని లేస్ బార్డర్ చూస్తున్నారా? ఇది లేస్ బార్డర్ పైప్ లైన్ తో పాటు లేస్ బార్డర్ చాలా అమేజింగ్, చాలా లైట్ వెయిట్ గా చేశారు. అండ్ ఫ్యాన్సీ కలెక్షన్ మోడల్లో చెప్పాలంటే అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఫ్రెండ్స్, దీంట్లో ఇలాంటి ఫ్యాన్సీ కలెక్షన్స్ కూడా ఉంటాయి, రీజనబుల్ ప్రైజెస్ కూడా ఉంటాయి. అండ్ ఫ్యాన్సీలో ఏంటంటే ఎక్కడ మార్కెట్లో దొరకలేని కలెక్షన్స్ ఇక్కడ ఉన్నాయి తెలుసా. ఇవన్నీ కలెక్షన్స్ అయితే నేను చూపించాలంటే డే మొత్తం సరిపోతుందో లేదో, కానీ దీంట్లో ప్యాకేజింగ్ అయితే మీరు చూస్తున్నారు కదా. ఇంకా వన్ మోర్ ఇంకొకటి లాస్ట్ కలెక్షన్ చూపిస్తానండి, అది అప్పటి నుంచి నేను చూపించాలనుకుంటున్నాను. Wow, it's amazing blue colour, light blue colour. And here we go, border చూడొచ్చు ఎంత సూపర్ ఉందండి బార్డర్. ఇదిగోండి బార్డర్ చూస్తున్నారా? ఇలాంటి ఏంటంటే ఇది ప్రింట్ కాన్సెప్ట్ లో బార్డర్ ఇచ్చేసారనమాట. అండ్ టోటల్ సారీస్ చూడొచ్చు, Wow, it's amazing. మన పళ్ళు అన్నమాట. మన కొంగులో కూడా ఇలాంటి కలెక్షన్ ఇక్కడ ఇచ్చేసారు చూడొచ్చు. Beautiful collections. So friends, మన దగ్గర ఇక్కడైతే ఎన్ని గణం డిజైన్స్ ఉన్నాయంటే అన్ని గణం వెరైటీస్ ఉన్నాయి. ఇవన్నీ మనం వన్ వీడియోలో చూపెళ్ళేమో, కానీ నేను కొంచెం కలెక్షన్ చూపించాను మీకు. ఒక ఎగ్జాంపుల్ కావాలి కదా, సో కలెక్షన్ చూపించాను అనమాట. ఇంకా ఏదైనా కలెక్షన్ గురించి ఇన్ఫర్మేషన్ తీసుకుని ఇవన్నీ కలెక్షన్ మీరు చూసుకోవచ్చు హ్యాపీగా ఇంట్లో కోసం తెలుసా. సో ఇవన్నీ కలెక్షన్ చూడాలనుకుంటే ఏం చేయాలి? వాట్సాప్ చేయాలి, వీడియో కాల్ చేయాలి అండ్ ఆన్లైన్లో ఇలాంటి కలెక్షన్ అడగాలన్నమాట. సో ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే కాల్ చేసి కనుక్కోవచ్చు. మనం ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్తో పాటు నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.